రఘురామ, నువ్వు మామూలోడివి కాదు స్వామి. ఏపీకి నిధుల కోసం ఎంతకైనా తెగించేసేలానే ఉన్నావే. క్రేజున్న పవన్, లోకేష్లను వాడేసేందుకు రఘురామ రెడీ అయిపోయాడు. ఏపీలో ఏ కార్యక్రమం చేపట్టాలన్నా నిధుల కొరత ఉందని అధికార పార్టీ గత ప్రభుత్వంపై నిందలు వేస్తోంది. అయితే ఈ నిధుల కొరతకు తనదైన శైలిలో ఓ ప్రత్యామ్నాయం సూచించారు ఉండే ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. పవన్ కళ్యాణ్తో కలిసి టీ తాగడం కోసం ఓ ఫండ్ రైజింగ్ కార్యక్రమం ఆల్రెడీ జరిగిందని, లోకేష్తో కలిసి అరకు కాఫీ తాగేవారితో మరో ఫండ్ రైజింగ్ కార్యక్రమం చేపట్టవచ్చని అన్నారు ఆయన. అలా నిధులు సేకరించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చని సూచించారు. ఏపీ అప్పులను ఇలా కవర్ చేయడానికి రఘురామ తాపత్రయం చూసి సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో క్రీడా ప్రాంగణాల అభివృద్ధిపై ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఓ అనుబంధ ప్రశ్న అడిగారు. రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్లకు పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉన్నాయని, వాటిని అభివృద్ధి చేయాలని కోరారు. గతంలో జన్మభూమి కార్యక్రమం స్ఫూర్తితో కొన్ని చోట్ల అభివృద్ధి పనులు జరిగాయన్నారు. ఇప్పుడు ఫండ్ రైజింగ్ ద్వారా వాటిని ఉపయోగంలోకి తేవచ్చని అన్నారు. విద్యార్థులను క్రీడల్లో కూడా ప్రోత్సహించాలన్నారు రఘురామ. సమావేశాల తొలి రోజు జగన్తో కాసేపు మాట్లాడి టాక్ ఆఫ్ the అసెంబ్లీగా మారిన రఘురామరాజు రెండో రోజు కూడా తనదైన శైలిలో కాసేపు నవ్వులు పూయించారు. అంత తొందరగా బెల్లు కొట్టేస్తారా అని స్పీకర్తో అన్నారు. తాను ఎక్కువ టైం తీసుకోనని, తన ప్రశ్నను త్వరగా ముగిస్తానని చెప్పారు. మొత్తంగా రఘురామ ఇటు బయట అటు అసెంబ్లీలో తెగ కామెడీ చేస్తూ అందరినీ రంజింపచేస్తున్నారు.